ఉచిత ఇసుక హామీ అమలుపై సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తనకల్లు మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికుల సంఘం మరియు సిఐటియు మరియు రైతు సంఘం ఆధ్వర్యంలో నినాదాలు చేస్తూ వీఆర్ఓ వేమనారాయణ సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుక ఇస్తామని హామీ వెంటనే అమలు చేయాలని, కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరించి కార్మికులకు కార్మికులకు ఉపాధి కల్పించాలని, పెండింగ్లో ఉన్న క్లెయిమ్ను పరిష్కరించాలని, కార్మికులకు ఇతర రాష్ట్రాల వలసల ఆపాలని, కార్మికులకు గుర్తింపు కార్డు ఇవ్వాలని, నియోజకవర్గానికి ఒక ఇసుక రీచ్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కౌన్సిల్ సభ్యులు వంటెద్దు వేమన్న, భవన నిర్మాణ కార్మికులు శ్రీనివాసులు, కమిటీ సభ్యులు ఎస్వి రమణ, సిపిఎం మండల కార్యదర్శి ఎం శివన్న తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం ఆధ్వర్యంలో ఉచిత ఇసుక అమలు చేయాలని చెప్పి భవన కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. తనకల్లు మండలంలో దాదాపు అంటే మూడు వేల మంది పైగా భవన కార్మికులు ఉన్నారు. వారికి ఉచిత ఇసుక అందుబాటులోకి తెస్తామని చెప్పి ఎన్నికలకు ముందు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
కొంచెం వెనక్కి రా, నేను బోర్డు తహసీల్దార్.
ఇప్పుడు దాదాపు అంటే నాలుగు నెలలు కావస్తున్నా కూడా ఇప్పటికీ ఏమాత్రం కూడా ఏంది అమలు కావటం లేదు. అది ఒక్కటే కాదు, ఇప్పుడు సూపర్ సిక్స్ అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్లో ఏ ఒక్క పథకం కూడా ఇప్పటికీ ఒక పెన్షన్ తప్పితే ఏ ఒక్క పథకం కూడా అమలు చేసిన పాపాన లేదు. పేద మధ్యతరగతి కుటుంబాలు వీధిన పడే పడే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా వ్యవసాయానికి వ్యవసాయానికి పెద్దపీట వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో రైతు భరోసా అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏడు వేల ఐదు వందలతో సరిపెట్టుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వేస్తాం రైతుకు అని చెప్పి ఒక్క రూపాయి కూడా ఈ సంవత్సరంలో వేసిన దాఖ దాఖలాలు లేవు. పెట్టుబడి రాతిగా పంటలు పెట్టాలంటే ఏ విధంగా పెడతారని చెప్పి మేము సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పిల్లలు చదువుల కోసం మహిళలకు పదహైదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి జరిగింది. గతంలో
పైకి
గతంలో వైఎస్ఆర్సీపీలో అమ్మఒడి అని చెప్పి అప్పుడు ఇచ్చారు.
జెండా పైకి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అదే అదే పథకాన్ని మార్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఏ విద్యార్థి కూడా పడటం లేదు. కాబట్టి మేము ఒక సిపిఎం పార్టీగా మేము చెప్పడం ఒకటే, మీరు ప్రభుత్వం వచ్చింది బాగుంది, మాకు సంతోషమే, కాకపోతే మీరు చెప్పిన పథకాలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికే చాలా ఆలస్యమైంది.